రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల పరిస్థితి ఎలా ఉందంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన వాళ్ళందరినీ చాలా వరకు ఏదో కేసులో ఇప్పుడు రిమాండ్లో పంపిస్తూ ఉన్నది ఇప్పుడు ప్రభుత్వం. పూర్తి స్థాయిలో ఏదో కేసు అనేది వాళ్ళ మేము పెట్టి పంపిస్తూ ఉంటుంది. వాళ్ళు పరామర్శించడానికి వెళ్తున్న ఇన్ఛార్జీలు అవ్వండి, లేకపోతే ఎమ్మెల్యేలు అవ్వండి, వాళ్ళని పూర్తి స్థాయిలో ఆపేందుకు కానీ, వాళ్ళని కంట్రోల్ చేయడానికి కానీ పోలీస్ వ్యవస్థ కానీ, లేకపోతే తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి సభ్యుల నాయకులు మాత్రం బాగా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళతో ఏదో రకంగా గలాట పెట్టుకొని ఇది ఒక పెద్ద ఇష్యూ లాగా వాళ్ళని భయభ్రాంతులు గురి చేసేలా చేస్తూ ఉన్నారు. నిన్న మొన్న ఒకటి వరకు మా నియోజకవర్గంలో కూడా అదే జరిగింది. అట్లా చాలా నియోజకవర్గాల్లో రాష్ట్రంలో ఇలాగే జరుగుతూ ఉంది. తాజాగా ధర్మవరంలో కేతిరెడ్డి గారి పరిస్థితి కూడా ఇదే. కేతిరెడ్డి గారు ఆయన సంబంధించిన వైఎస్ నాయకుల్ని, అంటే వైఎస్ వైసీపీ కార్యకర్తల్ని ఈ మధ్య రిమాండ్లో పంపించారు. వాళ్ళు పరామర్శించడానికి నిన్న మొన్న రెండు రోజుల క్రితం నుంచి ప్లాన్ అనేది ఈరోజు పెట్టుకోవడం జరిగింది. ఈరోజు ఈరోజు సబ్ జైల్లో కేతిరెడ్డి గారు వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళాలి. ఆ పరామర్శించడానికి వెళ్ళే కార్యక్రమంలో కేతిరెడ్డి గారు వస్తుండలేక ఒక్కసారిగా వేలాది మంది టీడీపీ కార్యకర్తలు, టీడీపీకి సంబంధించిన నాయకులు, లేకపోతే బీజేపీకి సంబంధించిన నాయకులు, వీళ్ళందరూ ఒక్కసారిగా గుంపుగా ఫామ్ అయ్యి కేతిరెడ్డి గారిని అడ్డుకోవాలనే ప్రయత్నం అయితే చేసినట్టు కనపడతా ఉంది. విజువల్స్లో కూడా అలాగే కనపడతా ఉంది. ఇప్పుడు కేతిరెడ్డి గారిని అడ్డుకోవడానికి ప్రయత్నం చేసినందుకు వాళ్ళు పూర్తిగా ఎంతవరకు సఫలీకృతులు అవుతారంటే పోలీసు వాళ్ళకు కూడా పెద్ద తలనొప్పి ఇది. అటు కేతిరెడ్డి గారు ఏ గందరగోళం సృష్టించడానికైతే రాలేదు. వాళ్ళ కార్యకర్తలను ఏదైతే ఆయన పరామర్శించడానికి వెళ్ళాలి సబ్ జైల్లోకి. సబ్ జైల్లోకి వెళ్ళినప్పుడు బయట ఉన్నటువంటి ఆయన కార్ని ఇటన్నీ ఏం చేసినా ఏం జరుగుతున్నా కూడా పోలీసు వారు అక్కడే ఉండాలా. ఒక రకంగా రణరంగం సృష్టించాల్సిన అవసరం ఏంది? ఆయన ఏమన్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళ జోలికి వెళ్ళాడా, బీజేపీ వాళ్ళ జోలికి వెళ్ళాడా, లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళు ఎవరినైనా రెచ్చగొట్టే కార్యక్రమం ఏమైనా చేశాడు? వచ్చాడు, ఆయన పని ఆయన చేసుకుని వెళ్ళిపోతాడు. కానీ దీన్నే నియోజకవర్గంలో అడుగు అడుగు పెట్టడం ఇవ్వకుండా చేయడం అనేది కరెక్ట్ కాదు కదా. నిన్న మొన్నటి వరకు ఎమ్మెల్యే ఆయన ఇలా ఎంతవరకు అనేది సమంజసం? ఈ ప్రభుత్వ పెద్దలు కూడా దీని మీద ఆలోచించుకోవాలి. ఇలాంటి పరిస్థితులు అనేది రాష్ట్రంలో కల్పిస్తే రేపొద్దున మళ్ళీ అధికారం చేయమారినప్పుడు, ఇంతకంటే ఇంకా భయాందోళనలు ఉన్నప్పుడు ప్రజలకు రక్షణగా ఎవరుంటారు? అంతే కదా. ప్రజలకి రక్షణగా ఉండాల్సిన ప్రభుత్వం, లేకపోతే ప్రభుత్వం పెద్దలు పూర్తి స్థాయిలో ఇటువంటి వాటిని, ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చేసుకోవాలి. మీ కార్యకర్తలు మీరు కాపాడుకోవాలి, వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు కాపాడుకోవాలి. భవిష్యత్తు అనేది పూర్తి స్థాయిలో ఊహించి జాగ్రత్త, ముందు జాగ్రత్త మనం ఎప్పుడు ముందు పడాలి. కానీ ఇటువంటి ఘటనలు అనేవి కరెక్ట్ కాదు. ఇప్పుడు కేతిరెడ్డి గారిని సబ్ జైలు నుంచి బయటకు వచ్చాక ఎంత రాదంతం జరిగిందో చూడాలి. ఇప్పటికైతే బయటికి రాలేదు ఆయన. బయటకు వస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి, వైసీపీ వాళ్ళకి ఏదైనా ఘర్షణ జరిగితే ఏంటి పరిస్థితి, ఇవన్నీ చూడాలి కదా.